సీరియల్ నటుడు మానస్ నాగులపల్లి పరిచయం అక్కర్లేని పేరు. అటు వెండితెరపై, బుల్లితెరపై సీరియల్స్, మూవీస్, వెబ్ సిరీస్లో నటిస్తూ ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. అలాగే బిగ్ బాస్ సీజన్ 5లో కూడా కంటెస్టెంట్గా పాల్గొని ఫైనలిస్ట్లో నిలిచారు. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. అయితే ఈయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 2023 నవంబర్ 22న బెంగళూరుకు చెందిన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ శ్రీజని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఏడాది తిరిగేలోపే పండంటి మగబిడ్డ పుట్టాడు. బాబు పేరు ధృవ నాగులపల్లి అని నామకరణం చేశారు. అయితే ఈ ఫ్యామిలీ రీసెంట్గానే హైదరాబాదులో కొత్త ఇంటిని కొనుగోలు చేశారు. ఆ గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని పద్మిని గారు తమ సోషల్ మీడియా వేదికగా తమ అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఈ ఫోటో చూసిన వారంతా ఈ ఫ్యామిలీకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అలాగే మానస్ కొడుకు ధృవ కూడా చాలా క్యూట్గా ఉన్నాడంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.